కంపెనీకి లాస్ అయిన పన్నెండు కోట్ల రూపాయలు రాహుల్ రుద్రాణి దగ్గర ఉన్నాయని సాక్ష్యాలతో నిరూపించిన స్వప్న. ఆనందంలో రాజ్, కావ్య, అపర్ణ, అప్పు, కళ్యాణ్. ఇంతకు ఏం జరిగింది? అసలు కంపెనీకి లాస్ అయిన పన్నెండు కోట్లు రాహుల్ రుద్రాణి దగ్గర ఉండడమేంటి? మరి సాక్ష్యాలతో స్వప్న ఎలా నిరూపించింది? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ఎప్పుడైతే రాజు ఆఫీస్కి వెళ్తాడో ఇంకా అక్కడ అంతా కూడా ఎంక్వైరీ చేసి అకౌంటెంట్ దగ్గరికి వెళ్ళి మొత్తం అంతా చూసేసరికి పన్నెండు కోట్ల రూపాయలు లాస్ వచ్చిందని మాట్లాడుతూ ఉంటాడు. బాగుంది రాజ్, చాలా బాగుంది. మొన్నటి వరకునేమో రాహులు తప్పు చేసే మనిషిలాగా, తప్పుడు మనిషిలాగా క్రియేట్ చేయాలని నీ భార్య చూసింది. ఇప్పుడేమో నువ్వు ఆఫీస్కి వెళ్ళావో లేదో, మొన్నటి వరకు నా కొడుకే కదా ఆఫీస్కి వెళ్ళింది, అందుకని పన్నెండు కోట్ల రూపాయలు నష్టం వచ్చినట్టు వాడే తీసినట్టు చెప్తున్నావా అని చెప్పాను. కానీ నువ్వెందుకు రుద్రాని భుజాలు తడుముకుంటున్నావు? అయినా వాడు కేవలం చెప్పాడంతే అని చెప్పాను. కానీ ఎప్పుడూ లేనిది ఇప్పుడు చెప్పవలసిన అవసరం ఏముంది అని చెప్పాను. కానీ ఇప్పుడు ఎప్పుడూ లేనిది వీడు ఇన్ని రోజులు గ్యాప్ ఇచ్చి మరీ వెళ్ళాడు కాబట్టి ఆ నష్టం వాడి మీదే పడుతుంది, వాడినే తప్పు పడతారు నువ్వు ఈ ధాన్యలక్ష్మి కలిసి. అందుకనే రాజు ముందుగా చెప్తున్నాడు, చూడత్తా నేనేమి రాహుల్ని తప్పు పట్టలేదు, రాహుల్ అనే పేరు కూడా తీయలేదు. ఇప్పుడు నువ్వు అంటున్నావు కాబట్టి ఇప్పుడు నుంచి తవ్వడం మొదలు పెడతాను అని చెప్పాను. కానీ తెక్క తీరిందా? ఇప్పటికైనా అర్థమైందా? సరే రాజు ఎలాగా తవ్వడం మొదలు పెడతానన్నాడు కదా, నేను అన్నయ్య కూడా గుణపాలు పట్టుకుని వెళ్ళి తవ్వడం మొదలుపెట్టి నువ్వు నీ కొడుకు చేసిన కుట్రలన్నింటినీ కూడా బయటకు తీస్తామని చెప్పి ప్రకాశం చెప్పేసరికి తల్లి కొడుకులు ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. గదిలోకి వచ్చేస్తారు. చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఏంటి రాహుల్ ఇదంతా బయటకు వస్తే అని చెప్పాను. కానీ అనవసరంగా నువ్వు అక్కడ మాట్లాడావు మమ్మీ, సైలెంట్గా ఉంటే సరిపోయేది కదా, వాళ్ళకి ఎలాంటి అనుమానం వచ్చేది కాదు అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేద్దాంరా అనగానే ఏమో మమ్మీ నాకు అర్థం కావట్లేదు అని చెప్పి గబగబా అకౌంటెంట్కి ఫోన్ చేసి అక్కడ ఉన్న ఫైల్స్ అన్నీ కూడా బెదిరించి మరీ ఓళ్ళాక్కుని తెచ్చేసి ఇంట్లో దాచిపెట్టేస్తాడు. ఇంకా స్వప్న వీళ్ళ టెన్షన్ గమనించి ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగానే పన్నెండు కోట్ల రూపాయలు వీళ్ళ దగ్గరే ఉన్నాయని అనిపిస్తుంది. అక్కడ మా అత్త పడ టెన్షన్ పడ్డానికి, తర్వాత రాజు మొత్తం సాక్ష్యాధారాలతో సహా నిరూపిస్తానని చెప్పడానికి ఈయనెందుకో కంగారు పడుతున్నాడు రాహుల్. ఇది ఈ ఇదంతటి వెనక వీళ్ళిద్దరే ఉన్నారని అనిపిస్తుంది. ఇదంతా తెలియాలి అంటే వాళ్ళ రూమ్ మొత్తం చెక్ చేయాలి. రూమ్ చెక్ చేయాలి అంటే ఎప్పుడు తల్లో కొడుకో ఇంట్లోనే ఏడుస్తూ ఉంటారు, ఎలా చెక్ చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా అపర్ణ అటుగా వెళ్ళడం స్వప్న చూస్తుంది. గబగబా అపర్ణ ఆంటీ అంటూ వెళ్తుంది. ఏంటి స్వప్న ఏమైనా కావాలా అని చెప్పాను. కానీ ఆ ఒక హెల్ప్ కావాలా ఆంటీ అని చెప్పనేసరికి చెప్పు స్వప్న, డబ్బులు ఏమైనా ఇవ్వనా అని చెప్పాను. కానీ డబ్బుల గురించి కాదా ఆంటీ, తాతయ్య గారు ఎప్పుడైతే షాపింగ్ మాల్ నా పేరు మీద రాశారో వాటి మీద వచ్చే రెంట్తో నాకు సరిపోతుంది, మెయింటెనెన్స్, ఇంకా నేను సేవింగ్స్ కూడా చేసుకుంటున్నాను. అది కాదంటీ, రాజ్ చెప్పిన పన్నెండు కోట్ల రూపాయలు ప్రాబ్లం ఉంది కదా, ఆ ప్రాబ్లం వెనక ఉన్నది మా అత్త నా భర్త రాహులే అనుకుంటున్నానని చెప్పాను. కానీ అదెలా తెలుసుకోగలవు అని చెప్పాను. కానీ అది నేను తెలుసుకుంటానటి, ఒక్క గంట వాళ్ళు ఒక గంట ఇద్దరు కూడా ఇంట్లో ఉండకుండా మీరు చేస్తే చాలు, ఆ తర్వాత విషయం అంతా కూడా నేను తెలుసుకుంటాను అంటూ ఇంకా స్వప్న చెప్పేసరికి సరే నువ్వు వెళ్ళు నేను చూసుకుంటానని చెప్పి అపర్ణ అయితే చెప్తుంది. రాహుల్ అని పిలిచి అనగానే ఏంటత్తా అని చెప్పనేసరికి ఎక్కడుంది మీ అమ్మ అని చెప్పనేసరికి ఇక్కడే ఉన్నాను వదిన, ఏమైనా కావాలా అని చెప్పనగానే అవును హాస్పిటల్ని చెకప్ చేసి వెళ్ళాలి, రాజేమో ఆఫీస్కి వెళ్ళాడు కదా, ఖాళీ లేదనుకుంటా, ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు, అయినా వాడు బిజీలో వాడు ఉన్నాడు కదా, నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్తారా అనగానే తీసుకువెళ్తానత్తా, కార్ తీస్తాను అని చెప్పి ఇవి గబగబా రాహుల్ బయటకు వెళ్తాడు. ఎందుకంటే అపర్ణ విషయంలో గుడ్ డెసిషన్గా గుడ్డు మంచి మంచి మనిషిగా ఉండాలన్న ఉద్దేశంతో ఇంకా రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా బయటికి వెళ్తారు. అలా వెళ్ళడంతో స్వప్న మొత్తం గది మొత్తం జల్లెడ పట్టేస్తుంది, అంతా వెతికేస్తుంది, అరమర్లు అన్నీ వెతుకుతుంది, ఎక్కడ కనిపించదు. ఏంటి ఫైల్ ఎక్కడ పెట్టారు, అసలు వీళ్ళు ఇదంతా ఏం చేశారు, నిజంగానే డబ్బులు వీళ్ళ దగ్గర ఉన్నాయా లేక నేనే పొరపాటు పడుతున్నానా అని చెప్పనుకుని ఇంకా స్వప్న అయితే పరుపు దగ్గర కూర్చునేసరికి పరుపు దగ్గర సౌండ్ వస్తూ ఉంటుంది. ఏంటి కవర్ సౌండ్లా వస్తుంది అని బెడ్షీట్ పక్కకు తీయడంతో బెడ్షీట్ మీద అసలు ఏ కవరు ఉండదు. పరుపు ఎత్తేసరికి పరుపు కింద అయితే ఉంటుంది. పరుపు కింద దానికి సంబంధించిన ఫైల్స్ అలాగే పాస్బుక్స్, ఏ ఏ అకౌంట్లో ఎన్ని డబ్బులు ఉన్నాయో మొత్తం నాలుగైదు అకౌంట్ బ్యాంకుల పాస్బుక్స్ మొత్తం అన్నీ కూడా క్లియర్గా అందులో క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. మొత్తం అన్నీ కౌంట్ చేసేసరికి పన్నెండు కోట్ల రూపాయలు ఒక్కొక్క బ్యాంకులో కొద్ది కొద్దిగా చప్పున వేసినవన్నీ కూడా రుద్రాని తన గదిలోనే పెట్టుకుంటుంది. అదంతా కూడా చూస్తుంది స్వప్న అయితే. చూసి ఆ ఫైల్స్ మొత్తం అన్నీ కూడా తీసుకొచ్చి ఇంకా బయట అయితే షోరూంలో పెట్టినట్టుగా అన్నీ హాల్ మధ్యలో పెడుతుంది. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి వెళ్ళిన వాళ్ళైతే అక్కడ అపర్ణను లోపలికి తీసుకువెళ్ళి రుద్రానియే దగ్గరుండి మరీ డాక్టర్తో మాట్లాడి ఎలాంటి ప్రమాదం లేదు కదా, అంతా బాగానే ఉంది కదా అని చెప్పాను. కానీ బాగానే ఉంది అపర్ణ గారు, మీరు రెగ్యులర్గా ట్యాబ్లెట్లు వేసుకుంటే సరిపోతుంది అని చెప్పనేసరికి సరే ఇంకా వెళ్దామా రుద్రాని అని చెప్పాను. కానీ వెళ్దాం వదినా అని చెప్పనేసరికి రాహుల్ కొన్ని మంచినీళ్ళు తీసుకురావా అనగానే రాహుల్ వెళ్తాడు. ఇంకా రుద్రాని ఈ ట్యాబ్లెట్స్ కొంచెం తీసి పె తెచ్చి పెడతావా అనగానే సరే అని రుద్రాని కూడా వెళ్తుంది. వెంటనే అపర్ణ స్వప్నకు ఫోన్ చేస్తుంది. అయిపోయిందా, మేము బయలుదేరిపోతున్నాం అనగానే రెడీగా పెట్టేశాను ఆంటీ, మీరు రావడమే ఆలస్యం, రావడం రావడంతోటే బం బ బం కుండ బద్దలు కొట్టినట్టుగా నిజాలన్నీ కంటికి కనిపిస్తాయి అని చెప్పనేసరికి ఒక్కసారిగా సరే అయితే బయలుదేరిపోతున్నామని చెప్పి అపర్ణ అంటుంది. ఇంకా ఇద్దరు కూడా వచ్చేయడంతో ముగ్గురు కూడా బయలుదేరి ఇంటికి వచ్చేస్తారు. వచ్చేయడంతో ఇంకా వాళ్ళు పరుపు కింద దాచుకున్న ఫైల్స్ కలర్స్ అన్నీ వాళ్ళకు తెలుసు కదా, అన్నీ కూడా టేబుల్ పెట్టి టేబుల్ మధ్యలోకి లాగి మధ్యలో అయితే షో చేసినట్టుగా మొత్తం అంతా పరిచేస్తుంది. అవన్నీ చూసి ఒక్కసారిగా రుద్రాని రాహుల్ షాక్ అయిపోతారు. రాజుకు కూడా ఫోన్ చేస్తుంది, రాజుకి ఆ ఫోటోలు తీసి పెడుతుంది, ప్రకాశానికి ఫోన్ చేస్తుంది, అలాగే సుభాష్కు కూడా ఫోన్ చేస్తుంది. అందరికీ ఫోన్ చేసి చెప్పి అందరినీ కూడా రప్పించేస్తుంది స్వప్న. ఏంటత్తా పన్నెండు కోట్ల రూపాయలు అని రాజు ఉదయం బయట పెట్టడంతోటే ఓ తెగ హడావిడి పడిపోయావు. నా కొడుకు తీసాడా, నా కొడుకు మీద నీ భార్యాభర్తలిద్దరూ నిందలు వేసేస్తున్నారు, నా కొడుకు అలాంటి తప్పు చేసే మనిషి కాదు అంటూ ఓ తెగ రాగాలు తీసావు. మరి ఇప్పుడేంటి, మరి నీ కొడుకు పేరు మీద నీ పేరు మీద బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి, బ్యాంక్ అకౌంట్లో పన్నెండు కోట్లు ఉన్నాయి. ఓహో, వెలుగుండగానే ఇల్లు చక్క దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలన్న సామెతను గుర్తు చేసుకుని రాజ్ ఆఫీస్కి వెళ్ళేలోపే మీ భవిష్యత్తుకు కావాల్సిన డబ్బులు మొత్తం కూడా చక్కబెట్టేసుకున్నారా పన్నెండు కోట్ల రూపాయలు. నీకు నీ కొడుకుకి జల్సాలు చేయడానికి, పార్టీలు చేసుకోవడానికి డబ్బులు కావాలి కదా, మరి ఆ డబ్బులన్నీ కూడా దాచుకున్నట్టున్నారు అని చెప్పనేసరికి స్వప్న అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ఇంకా రుద్రాణి అనేసరికి ఏం మాట్లాడుతున్నానా క్లియర్గా కనిపిస్తుంది కదా, ఏంటి రుద్రాణి ఉదయం రాజ్ అంటే ఏదో ఓ తెగ బాధపడిపోయావు కదా, నా కొడుకు అలాంటివాడు కాదు, నా కొడుకు తప్పు చేసేవాడు కాదని. తప్పు చేసింది నీ కొడుకు ఒక్కడే కాదు, నువ్వు కూడా తప్పులే చేసావు. ఇక్కడ మొత్తం ఫైల్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. చెప్పాడు కదా రాజు తవ్వుతానని, రాజు తవ్వేలోపే మీరే దొరికేశారు. కలుగులో ఎలకలకి పొగ పెట్టకముందే బయటకు వచ్చేసినట్టుగానే మొత్తం విషయాలన్నీ స్వప్న భలే బయట పెట్టింది. Thank you స్వప్న అని చెప్పనేసరికి ఇంటి తిన్న ఓ ఇంటికి తిన్న ఉప్పు విశ్వాసం మావయ్య గారు, ఈ ఇంటి ఉప్పు తింటున్నారు కదా, ఆ మాత్రం విశ్వాసం చూపించకపోతే ఎలాగ అంకుల్ అని చెప్పి ఇంకా స్వప్న అనేసరికి నీకున్న విశ్వాసం కూడా వీళ్ళకి లేదమ్మా అని చెప్పాను. కానీ చిచ్చిచ్చి విశ్వాసం అని మాట్లాడకూడదు మా అంకుల్, అలాంటి మాటలు మాట్లాడితే ఈ తల్లి కొడుకులు ఇద్దరికి అస్సలు సెట్ అవ్వదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. షాక్ అయ్యేసరికి ఏంటి విషయాలన్నీ భలే బయటకు వచ్చేసాయి, ఇప్పుడు ఏం చేయాలి, ఎలా మాయ చేయాలి అనుకుంటున్నారా అని చెప్పాను. కానీ ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండేసరికి సీతారామయ్య అయితే సుభాష్ అని చెప్పనేసరికి చెప్పండి నాన్న అని చెప్పాను కానీ వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో ఉన్న పన్నెండు కోట్ల రూపాయలు ఎంత డబ్బు ఉంటే అంత డబ్బు కూడా విత్డ్రా చేసి డబ్బు మొత్తం ఇక్కడ పెట్టి ఈ అనామి ఈ రుద్రాణిని రాహుల్ని ఇద్దరిని కూడా ఇంట్లోంచి బయటకి పంపించేసే అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. నాన్న అంటూ ఇంకా రుద్రాణి అనేసరికి ఇంకొకసారి నువ్వు ఆ మాట మాట్లాడేవంటే మాత్రం అస్సలు ఊరుకోను రుద్రాణి. తిన్నింటి వాసాలు లెక్క పెట్టే నువ్వు నీ కొడుకు నా ఇంట్లో ఉండడం అస్సలు నాకు ఇష్టం లేదు. పోనీలే ప్రయోజకుడు అవుతాడు కదా అని ఆఫీస్కి పంపించిన పాపాన నా నా వ్యాపారంలో ఈ నష్టాలు తీసుకొచ్చి మా కంపెనీని నమ్ముకున్న వాళ్ళంతా కూడా లాస్ అయ్యేటట్టుగా చేసి పన్నెండు కోట్ల రూపాయలు నా కంపెనీకి లాస్ వచ్చేటట్టు చేస్తారా? ఆ డబ్బులు కాస్త మీరు బ్యాంక్ అకౌంట్లో పెట్టుకుని ఎంజాయ్ చేయడానికి దాచుకుంటారా? మీలాంటి వాళ్ళు నా ఇంట్లో కానీ నా దరిదాపుల్లో కానీ ఉంటే మాకే పెద్ద ప్రమాదం. మీలాంటి వాళ్ళు ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఇప్పుడే ఈ క్షణమే మీరు ఇంట్లోంచి వెళ్ళిపోండి. సుభాష్ ఆ పని చూడు అని చెప్పాను కానీ సరే నాన్న అంటూ ఇంకా సుభాష్ అయితే చూస్తాడు. వెంటనే ఆ పాస్బుక్స్ అన్నీ కూడా తీసుకువెళ్ళి అమౌంట్స్ మొత్తం కూడా విత్డ్రా చేయించుకు తీసుకొచ్చేస్తాడు. వీళ్ళిద్దరినీ కూడా తీసుకువెళ్ళి తీసుకువెళ్ళి విత్డ్రా చేయించుకొచ్చేసిన తర్వాత మొత్తం అంతా కూడా రెడీ అయిపోయిన తర్వాత డబ్బులు మొత్తం వచ్చేసిన తర్వాత ఇంకా అమ్మ స్వప్న అని చెప్పాను కానీ అర్థమైంది అంకుల్ అని చెప్పి ఇద్దరు సూట్ కేసులు తీసుకుని ఇద్దరు బయలుదేరండి. ఊరంట తిరుగుతూ ఎక్కడ ఉంటారో నిలువ నీళ్ళు లేకుండా బాధలు పడండి. ఇంట్లో ఉన్నదాన్ని కూలగొట్టుకుని వీధుల పాలు అవడవ్వడం అంటే ఇదే. చక్కగా ఇంట్లో ముప్పొద్దులా తినేసి కాలక్షేపం కోసం ఫోన్ చూస్తూ వాళ్ళ మీద వీళ్ళ మీద జోకులు వేసుకుంటూ ఉండేవారు. ఇప్పుడు అందరూ కూడా మిమ్మల్ని చూసుకుని నవ్వుతారు. వేలకు తిండి కూడా దొరకదు. ఎక్కడో చోట అడుక్కు తినడం తప్ప అంతకు మించి వేరే ఆప్షన్ కూడా లేదు అని చెప్పి ఇంకా స్వప్న అయితే అంటుంది. ఏ స్వప్న అని చెప్పాను కానీ చింత చచ్చినా పులుపు చావలేదని ఎంత జరిగినా కానీ నీకు బుద్ధి రాలేదే రుద్రాని అంటూ ఇంకా ఇందిరాదేవి అనగానే అమ్మ అని చెప్పనేసరికి నోరు మూసే. ఇందాక మా బావ చెప్పాడు కదా నాన్న అని పిలవద్దని, మా బావని పిలవద్దన్నప్పుడు నన్నెందుకు అమ్మ అని పిలుస్తున్నావు, నోరు మూసుకుని ఇంట్లోంచి కదులు అని చెప్పి ఇంకా ఇందిరాదేవి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రుద్రాణి అయితే రుద్రాణినైతే ఆ ప స్వప్న ఇంట్లోంచి బయటకి గెంటేస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.